నమస్తే, welcome to DNS news. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం బస్వాపూర్ sarpanch అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుండి వనం సుకన్య వెంకటేష్ ఎన్నికల బరిలో నిలిచారు. అనంతరం మాట్లాడుతూ అన్ని వేళల్లో ప్రజలకు అందుబాటులో ఉంటూ గ్రామ అభివృద్ధిలో ముందుంటానని తెలిపారు. అలాగే బ్యాట్ గుర్తు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు.
నా నమస్కారములు. బస్వాపూర్ కాంగ్రెస్ పార్టీ నుండి sarpanch అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఇందుకు మీ అమూల్యమైన ఓటు బ్యాట్ గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించగలరు. అందుబాటులో మన బస్వాపూర్ గ్రామ పంచాయతీ సేవలు మన అన్నలకు, అక్కలకు, చెల్లెలకు, తమ్ముళ్లకు అందరికీ మీ ఏ సహాయమైనా నేను అందించగలను. మీకు అందుకు అందుబాటులో ఉంటానని నన్ను గెలిపించండి. మీ సహకారంతో నన్ను గెలిపించండి.